అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఈరోజు మనకి ఈ వీడియోలో విజయవాడ సిటీ కార్పొరేషన్ లిమిట్స్లో ఉన్న ఒక మంచి ప్రైమ్ లొకేషన్ కరెన్సీ నగర్లో ఒక బ్యూటిఫుల్ అండ్ బ్రాండ్ న్యూ ఫ్లోర్కి ఒక ఇండిపెండెంట్ త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అయితే సేల్కి వచ్చాయన్నమాట. ఫ్రెండ్స్, మనకి ఫ్లాట్ అయితే ఫ్లోర్కి ఒకటే ఉంటుందండి. స్టార్టింగ్లో గ్రిల్ పెట్టేసుకుంటే మనకి ఫ్లాట్ అయితే ఇండిపెండెంట్ హౌస్ లాగా అయితే ఉంటుందన్నమాట. ఇది వచ్చేసి ఒక spacious brand new triple bedroom flat అండి. కరెన్సీ నగర్ heart of the city విజయవాడలో అయితే ఉంటుందన్నమాట. మనకి ఇటు ఆయుష్ హాస్పిటల్కి చాలా నియర్ బై అయితే ఉంటుందన్నమాట. ఇదంతా కంప్లీట్గా హాల్, అలాగే ఓపెన్ డైనింగ్, ఓపెన్ కిచెన్ ఇచ్చారు. మనకి వరుసగా 3 బెడ్రూమ్స్ అయితే ఇచ్చారండి. చూడొచ్చు, ఇది ఒక బెడ్రూమ్ అనమాట. ఫ్రెండ్స్, ఇది సిటీ కార్పొరేషన్ లిమిట్స్లో ఉండటం వల్ల మనకి డైలీ మున్సిపల్ వాటర్ కూడా రావడం జరుగుతుంది. ఫెసిలిటీస్ చూసుకున్నట్లయితే లిఫ్ట్ ఉంటుంది, కార్ పార్కింగ్ ఉంటుంది, CC camera, generator, watchman room, అలాగే ఒక లిఫ్ట్ కూడా ఉంటుంది. చూడొచ్చు, ఇదంతా కంప్లీట్గా ఓపెన్ డైనింగ్ అలాగే ఓపెన్ కిచెన్ ఇచ్చారు. ఇక్కడ సెకండ్ బెడ్రూమ్ అయితే ఉంటుంది. ఇక్కడ సెకండ్ బెడ్రూమ్లో రోడ్ ఫేసింగ్ బాల్కనీ కూడా ఉంటుంది. అలాగే టోటల్ SFT 1700 SFT అండి. ప్లింత్ ఏరియా 1400 SFT. Undivided share కింద 56 గజాలు మన పేరు మీద రిజిస్టర్ చేయడం జరుగుతుంది. ఇక్కడ గజం వాల్యూ చూసుకున్నట్లయితే మనకి 90,000 నుంచి 1,00,000 రూపాయల వరకు అయితే ఉంటుందన్నమాట. మనకి 50 లక్షల నుంచి 52 లక్షల వరకు ల్యాండ్ వాల్యూయే ఇస్తున్నారనమాట. 56 గజాలు చూడొచ్చు. ఇదంతా ఓపెన్ డైనింగ్ అయితే ఇచ్చారు, ఓపెన్ కిచెన్ కూడా ఇచ్చారు పక్కన. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. ప్రైస్ చూసుకున్నట్లయితే 95 lakhs చెప్తున్నారండి, without cupboard work. Fixed price ఏమీ కాదు, నెగోషియేషన్ ఉంటుంది. రేట్ అనేది మాట్లాడుకోవచ్చు. అలాగే మనకి అన్ని నేషనలైజ్ బ్యాంక్లో లోన్ అయితే రావడం జరుగుతుంది. 3 బెడ్రూమ్స్కి 3 అటాచ్డ్గా టాయిలెట్స్ అయితే ఉంటాయి. మరిన్ని వివరాలకి ఆన్ స్క్రీన్ మీద ఇచ్చిన నా నెంబర్ని అయితే కాంటాక్ట్ అవ్వండి. ఇలాంటి ప్రాపర్టీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. టేక్ కేర్. జై హింద్.